తిరుపతి నగరపాలక సంస్థలో కొత్త రకం దందా విచ్చలవిడిగా సాగుతోంది. నగరంలో అర్బన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అధికారులు సిబ్బంది తొలగించిన బ్యానర్లు, స్వాధీనం చేసుకున్న వస్తువుల జాడ కనిపించకుండా పోతున్నాయనే విమర్శలు సర్వత్రా వస్తున్నాయి. నగరపాలక సిబ్బంది స్వాధీనం చేసుకున్న వస్తువులు, బ్యానర్లు బాధితులకు కాకుండా ముందస్తు ఒప్పందం ప్రకారం ఇతరులు తీసుకెళ్తున్నట్లు చెబుతున్నారు. నగరంలో తొలగించిన బ్యానర్ల ఫ్రేమ్ను నిత్యం తొలగించడం, వాటిని అదే రోజు ఇతరులకు అప్పగిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరత్నం అందిస్తారు.
తిరుపతి నగరపాలక సంస్థ వేదికగా కొత్త రకం దందా విచ్చలవిడిగా సాగుతోంది. ఒక సామాన్య వ్యక్తి నుంచి ఉన్నత స్థాయి ప్రముఖుల వరకు ప్రతిరోజు ఏదో ఒక రకంగా బ్యానర్లు వేసుకునే పరిస్థితి. ప్రస్తుతం మనం తిరుపతి కార్యాలయంలో, తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, నగరపాలక టౌన్ ప్లానింగ్ అధికారులు అనధికారికంగా పెట్టిన పెట్టినటువంటి ఈ ఫ్లెక్సీల్ని తొలగించి ఇక్కడ వేయడం జరుగుతుంది. నిత్యం తిరుపతి ప్రజలు పుట్టినరోజులు కానీ, వా వాణిజ్య బిజినెస్కి సంబంధించిన వాటికి కానీ ఎప్పుడూ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూనే ఉంటారు. టౌన్ ప్లానింగ్ అధికారులు పది పది వాటికి పర్మిషన్ ఇస్తుంటే వీళ్ళు వీళ్ళు వందల్లో వేలల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఈ విధంగా నగరపాలక సంస్థ ఖజానాకి లక్షల్లో గండిపడే పరిస్థితి ఏర్పడింది. అదే కాకుండా ఈ ఈ నగరపాలక సంస్థ టౌనింగ్ ప్లానింగ్ అధికారుల్లో కొంతమంది సిబ్బంది ఈ ఫ్రేమ్ని, ఏదైతే ఈ ఫ్లెక్సీ ఫ్రేమ్లు ఉన్నాయో ఈ ఫ్రేముల్ని అమ్మే తీ ఇవి తీసేసి ఫ్రేముల్ని అమ్మేయడం జరుగుతుంది. దీన్ని ఎవరు గుర్తించలేక ఉన్నత స్థాయి అధికారులకు తెలియకుండా ఇలాంటివి అమ్ముకునే పరిస్థితి ఉంది. ఇక్కడ చాలా వరకు ఇప్పటికైతే చాలా వరకు ఉన్న ఉండాల్సిన పరిస్థితి, కనీసం ఇక్కడ మొత్తం కలిపితే ఒక పది పదహైదు కూడా లేని పరిస్థితి అయిపోయింది. రోజు వేలల్లో తీస్తూ ఉంటారు, కానీ ఇక్కడ అయితే ఏమి ఉండవు, అన్నీ మొత్తం అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా అధికారులు మేలుకొని ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళని, ఉన్నత స్థాయి వాళ్ళని వీళ్ళని విచారించి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి తిరుపతి ప్రజలు కోరుకునే పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ నరసింహతో Venkataratnam, Prime nine News, Tirupati నుంచి.